అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. మా కాశీయాత్రలో 6వ రోజున మా గురువు గారు ఇక్కడ గంగానది ఒడ్డున క్షేమేశ్వర స్వామి ఘాట్ ఉంటుందండి. ఆ క్షేమేశ్వర స్వామి ఘాట్లో శివాలయం ఉంటుంది, శివుడు ఉంటాడు. ఆ స్వామి పేరు క్షేమేశ్వర స్వామి. మరి అక్కడైతే క్షేమేశ్వర స్వామికి అభిషేకం ఏర్పాటు చేశారు. ముందుగా గురువుగారు అభిషేకము మొదలుపెట్టిన తర్వాత మమ్మల్ని అందరినీ పిలుస్తారండి. ఒక్కొక్కరుగా వెళ్ళి మేము కూడా అభిషేకం చేసుకొని వస్తాము. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే ముందు పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత మమ్మల్ని అందరినీ తేనె తీసుకొచ్చుకోమంటారండి. తేనె తీసుకొని తేనెతో అభిషేకం ప్రత్యేకంగా చేస్తారట ఇక్కడ క్షేమేశ్వర స్వామికి. ఇక్కడ ముందుగా గురువుగారు అన్ని ద్రవ్యాలతో అభిషేకం చేస్తారండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఒక బకెట్లో పంచామృతాలన్నీ కలిపి మమ్మల్ని అందరినీ పిలిచి మమ్మల్ని కూడా అభిషేకం చేయమంటారు. మాకు ఒక్కొక్క గ్లాస్ పంచామృతం ఇస్తారండి. తర్వాత మేము తెచ్చుకున్న తేనె ఉంటుంది కదండి, ఆ తేనెతో అభిషేకం చేయమంటారు స్వామివారికి. మళ్ళీ అదే తేనెను మనకి ప్రసాదంగా ఇస్తారండి. అదే బాటిల్లో మనకి సగం వరకు అంటే కొంచెం తక్కువగా ఇస్తారు. అది మనం ఇంటికి తెచ్చుకొని అందరం ప్రసాదంగా స్వీకరించుకోవాలి. స్వామివారికి గురువుగారు పంచామృతాలు, పసుపు, కుంకుమ, చందనము, తర్వాత విభూతితో ఇలా అభిషేకం చేశారండి. ఇలా గురువుగారు అభిషేకం చేస్తుంటే పక్కన నమక చమకాలు, రుద్రము అవి చదువుతున్నారండి. నమక చమకాలతో మరి స్వామివారికి అభిషేకము చేస్తున్నారు చూడండి.
చాలు. సామ సదాశివాయ నమః. ఓం సామ సదాశివాయ నమః. పూర్వ
ఇప్పుడు పక్కన వేరే వాళ్ళు కూడా అభిషేకం చేసుకోవచ్చండి. ఎందుకంటే గంగా నది ఒడ్డున ఉంది కదండి, వాళ్ళు కూడా చేసుకుంటారు వచ్చి. మరి అందరికీ అవకాశం ఉంటుంది కదా. ఇలా గురువు గారు చేసిన తర్వాత మమ్మల్ని పిలుస్తారండి.
వాహనం వృషభోయస్య వాసుకి కిరీటభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్రస్య దేవం సర్వం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. ఓం నమః శివాయ.
ఓం శాంతి శాంతి శాంతి. అస్య శిరోం రుద్రప్రశ్న మహామంత్రస్య ఓం గణానాన్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః మయస్య మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవ్యం చ మే యత్తా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే
శృణ్వన్నోతిభిः జ్ఞాత్రం చ మే సోశ్చ మే పశోశ్చ మే క్షీరం చ మే లయశ్చ మదంచ మే ముతంచ మే లక్ష్మం చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శైలం చ మే సుషా చ మే సుదినం చ మే.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో
భగవతే రుద్రాయ.
ఓం
నమస్తే రుద్రమన్యవోదోషవే నమస్తే
నమః. ధన్వనే బాహుభ్యాముదతే నమః.
యా శివతమా శివం బభూవ
శివాతనోరాపాపకాశిని
కార్తీక మాసంలో తీసుకెళ్తారండి మా గురువు గారు, యాత్ర తీసుకెళ్తారు. మరి ఎంత అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం వస్తుందండి అందరికీ. కార్తీక మాసం సోమవారము, అందున పౌర్ణమి తర్వాత సోమవారం అన్నమాట. కళ్ళతో చూస్తేనే చాలండి గంగానది సందర్శనము, కాశీలో ఉండడము, కార్తీక మాసంలో ఇలా అభిషేకాలు, రుద్రాభిషేకంలో చూడడము, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అవకాశం రాదండి. అలాంటి అవకాశం మాకు దక్కినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి.
నమో నమః సస్మింజరాయ నమో నమో భుజాయ వ్యాధినేనాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో
భవస్య హేత్యై జగతాం పతయే నమో నమో రుద్రాయ క్షేత్రాణాం పతయే నమో నమః శూరాయ
రుద్రాయ హత్యాయ వనానాం పతయే
నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో వజ్రణే వానజాయ వృక్షాణాం పతయే నమో నమో భవంతయే
ఇప్పుడు గురువుగారు అందరినీ పిలుస్తున్నారండి, ఒకరొకరిని పిలుస్తున్నారు. ముందుగా పంచామృతం ఇస్తారండి. దాంతో అభిషేకం చేసిన తర్వాత మనం ఏదైతే తీసుకున్న తేనె ఉంది కదండి, ఆ తేనెతో అభిషేకం చేసిన తర్వాత ఆ తేనెని మనకి ప్రసాదంగా ఇస్తారు. చూడండి, తేనెతో అయిన తర్వాత ఇప్పుడు పంచామృతం ఇస్తే దాంతో అభిషేకం చేసుకుని మనం బయటకు వచ్చేసేయాలి. మళ్ళీ తర్వాత మనకు ఇంకా ఉన్నారు కదండి అందరు గ్రూప్లో వాళ్ళు, అలా వాళ్ళందరికీ కూడా అవకాశం వస్తూ ఉంటుంది. ఇది క్షేమేశ్వర ఘాట్ అండి. ఇలా అందరూ జపాలు చేసుకుంటున్నారండి. చాలామంది అలా కూర్చొని నిశ్చలంగా జపం చేస్తూ ఉంటారు.
ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడండి. గంగా నదిని చూస్తుంటే ఒళ్ళు పులకరించిపోతుందండి. నాకైతే అదే ఫీలింగ్ వస్తుంటుంది. చాలా చాలా అసలు అక్కడే ఉండిపోతే బాగుంటుంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మా గ్రూప్లో వాళ్ళు లైన్లో నిలబడ్డారు. వాళ్ళ వంతు ఎప్పుడు వస్తుందా, అభిషేకం ఎప్పుడు చేసుకుందామని అలా నిలబడ్డారు. మరి మేమైతే చేసుకొని బయటకు వచ్చేసేసాము. ఇవి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయండి. క్షేమేశ్వర స్వామి దేవాలయము గంగానది ఒడ్డున క్షేమేశ్వర ఘాట్లో ఉందండి. మరి శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు ఏంటి అనేది నేను తెలుసుకోలేదండి. బయట నిలబడి పరిసరాలన్నీ వీడియో తీసి మీకు చూపిద్దామని ఇలా వీడియో తీస్తున్నానండి. గంగానది అందరం ఇలా కూర్చున్నాము, లైన్లో నిలబడ్డారు, కొంతమంది కూర్చున్నారు, కొంతమంది లైన్లో నిలబడ్డారు. ఇలా మొత్తానికైతే అందరము కార్తీక మాసంలో మాకు ఇలాంటి అవకాశం వచ్చిందని చాలా సంతోషపడ్డామండి. శివకేశవులకి ఎంతో ప్రత్యేకమైన మాసం అండి. ఇక్కడైతే అభిషేకం అయిపోయిందండి. అర్చన చేస్తున్నారు, బిల్వదళాలు పూలతో అర్చన చేస్తున్నారండి. మాకు కూడా ఇచ్చారు బిల్వదళాలు, ఇస్తే మేము కూడా స్వామికి సమర్పించుకొని బయటకు వచ్చేసాము. హారతి అది అయిన తర్వాత మాకు తీర్థప్రసాదాలు బయట ఇచ్చారండి. సో మా గురువు గారు అర్చన కూడా అయిపోయిందండి. అష్టోత్తర శతనామాల పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ధూపం చూపిస్తున్నారు. ధూపం అయిన తర్వాత మంగళహారతి ఇస్తారు. మంగళహారతి ఇచ్చిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత మాకు అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చారు మా గురువు గారు. తీర్థప్రసాదాలు స్వీకరించి మేము మళ్ళా మా సత్రంలోకి వెళ్ళిపోయామండి. అక్కడైతే మాకు భోజన ఏర్పాట్లు జరిగిపోతాయి. మాకు వాళ్ళు ఉన్నారండి, వంటల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసి పెడతారనమాట. మా గురువుగారు ఆ ఏర్పాట్లు కూడా అన్నీ చేశారు మాకు. మంగళహారతి అవుతుందండి స్వామివారికి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.